రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని బైఫర్కేషన్ యాక్ట్కి అమెండ్ చేసి పోలవరం ముంపు ప్రాంతాలైన 7 మండలాలు చింతూరు నుంచి భద్రాచలం వరకు ఈ మండలాల్ని ఆంధ్రప్రదేశ్లో కలిపారు. 7 మండలాలు కాదు, ఆఖరికి భద్రాచలం పక్కన 5 గ్రామాలు ఉన్నాయి. మీకు కన్నాయగూడెం, పిచ్చుకలపాడు, ఏటిపాక ఇలాంటి 5 గ్రామాలు ఉన్నాయి. ఈ 5 గ్రామాలు భద్రాచలం రాముల వారి భూములున్న గ్రామాలు. రాముల వారేమో తెలంగాణ భూభాగం పైన కొలువు తీరాడు. రాముల వారి ఆలయానికి సంబంధించిన 5 గ్రామ భూములన్నీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అంటే రాముల వారిని కూడా 2 రాష్ట్రాలకు విడగొట్టింది NDA ప్రభుత్వం. సో అందువల్ల కనీసం ఆ 5 గ్రామాలు, నేను 7 మండలాలు ఇవ్వమని హరీష్ రావు అడుగుతాడు, కానీ అది ప్రాక్టికల్గా జరిగేది కాదు. ఎందుకంటే 7 మండలాలు ఇచ్చిన రోజు కూడా BRS మొరార్లెస్ మౌనంగానే ఉంది కదా 2014లో, మాకు తెలంగాణ వస్తే చాలు అనే భావనలో ఉన్నారు కదా.